గంజాయి ఈ పేరు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఓవైపు గంజాయికి అలవాటు పడి చాలామంది జీవితాలను కోల్పోతుంటే, మరోవైపు గంజాయి సాగుకు చట్టబద్ధత తీసుకొచ్చేందుకు ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. ప్రజా జీవితంపై ఇంతలా ప్రభావం చూపుతున్న గంజాయికి చట్టబద్ధత అవసరమా? గంజాయికి చట్టబద్ధత కల్పిస్తే ఎలాంటి అవసరాలకు ఉపయోగిస్తారు? ఒకవేళ మంచి కోసమే అనుకున్నా ఆ ముసుగులో చెడు జరిగే అవకాశం ఉందా? సమాజంలో నేరాలు పెరిగిపోయి అల్లకల్లోలం అవుతుందా? గంజాయి సాగుకు చట్టబద్ధత అంశంపై ప్రైమ్ నైన్ ఫ్యాక్ట్ ఫోకస్లో తెలుసుకుందాం.
గంజాయి ఇప్పుడు దేశంలో అన్ని నగరాలను, పట్టణాలను, గ్రామాలను ముంచెత్తుతోంది. గంజాయి మత్తులో పడి చాలామంది అనారోగ్యం బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారు. మన దేశంలో గంజాయి ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. గంజాయి వాడకం వల్ల గ్రామీణ యువత పెడదారి పడుతున్నారు. అందుకే గంజాయి పేరు వింటేనే గ్రామాలు ఉలిక్కి పడుతున్నాయి. గంజాయి ఎఫెక్టుతో సమాజంలో నేరాలు పెరిగి గంజాయికి అలవాటు పడ్డవారు ఏం చేస్తున్నారో కూడా తెలియని పరిస్థితుల్లోకి జారిపోతారు. ఎదుటి వారిపై దాడులు చేయడం, కుటుంబ సభ్యులను వేధించడం, అవసరమైతే చంపడం వరకు సాగుతుంది గంజాయి తాగేవారి పరిస్థితి.
గంజాయి సాగుకు చట్టబద్ధత మంచిదేనా? మరి గంజాయి సాగును చట్టబద్ధత చేస్తా ఉంటున్నాయి కొన్ని రాష్ట్రాలు. ఇది ఎంతవరకు సమంజసం? గంజాయిని చట్టబద్ధంగా సాగు చేస్తే సమాజంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
గంజాయి చట్టబద్ధంగా సాగు చేయడం అంటే ఇప్పుడు బయట దొంగతనంగా వాడుతున్నట్టు విచ్చలవిడిగా వాడడం కాదు. ఇలా పండించిన గంజాయిని వైద్య, ఆరోగ్య, ఔషధ, వాణిజ్య ఉపయోగాల కోసం వాడుతారంట. అయితే ఇప్పటికే గంజాయి ప్రభావం సమాజంపై చాలా ఉంది. గంజాయి వాడకంతో గుండెపోటు, స్ట్రోక్ ముప్పు, గంజాయి తాగడం, తినడం, పీల్చడం ఇలా ఏ రూపంలోనైనా దాన్ని తీసుకుంటే గుండెపోటు, స్ట్రోక్ ముప్పు అధికమని తాజా అధ్యయనంలో స్పష్టం చేసింది. నాలుగు లక్షల ముప్పై వేల మందిపై నిర్వహించిన అధ్యయనంలో ఈ విషయం వెల్లడైంది. గంజాయి వాడకంతో స్కిజోఫ్రేనియా ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. గంజాయికి అలవాటు పడిన వారు సైకోజిన్ సమస్యతో బాధపడుతుంటారు. వారి బిహేవియర్లో అనూహ్య మార్పులుంటాయి. వీరిని గంజాయి బాధితులుగా పిలుచుకోవచ్చు. ఇటీవల గంజాయి వినియోగం భారీగా పెరుగుతోంది. ప్రతిరోజు గంజాయితో పట్టుబడ్డ వారి గురించి వార్తలొస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున గంజాయికి అలవాటు పడుతున్నారు. ఆరోగ్యానికి హానికరమని తెలిసినా ఈ దురలవాటును మాత్రం మానుకోలేకపోతున్నారు. అయితే గంజాయి తీసుకోవడం వల్ల శరీరంపై తీవ్ర ప్రభావం పడుతుందని నిపుణులు చెబుతున్నారు. ఆస్ట్రేలియాలోని సిడ్నీ యూనివర్సిటీకి చెందిన సైకోఫార్మకాలజిస్టు లెన్ మెక్గ్రెగర్ ఈ విషయమై మాట్లాడుతూ గంజాయి తాగిన తర్వాత దాని నుంచి విడుదలయ్యే టెట్రాహైడ్రోకానబినాల్ అంటే టీహెచ్సి అనే రసాయనం చాలా వారాల పాటు శరీరంలో అలాగే ఉంటుందని చెబుతున్నారు.
గంజాయి ప్రభావం శరీరంలో అన్ని భాగాలపై పడుతుందని నిపుణులు చెబుతున్నారు. గంజాయి నుంచి విడుదలయ్యే టెట్రాహైడ్రోకానాబినాల్ రసాయనం మనిషిలో జుట్టులో తొంభై రోజుల పాటు, మూత్రంలో ముప్పై రోజుల పాటు, లాలాజలంలో ఇరవై నాలుగు గంటల పాటు, రక్తంలో పన్నెండు గంటల పాటు ఉంటుంది. అయితే ఆ వ్యక్తి గంజాయిని ఎన్నిసార్లు తీసుకుంటాడనే దానిపై ఇది ఆధారపడి ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇక గంజాయి వాడకం గత కొన్నేండ్లుగా పెరుగుతూ ఉండడం ఆందోళన రేకెత్తిస్తోంది. భారత్లో గంజాయి, చరస్, హ్యాషీష్ వంటి మత్తు పదార్థాల వాడకాన్ని నిషేధించారు. అయినా గంజాయి వాడకం రోజు రోజుకు పెరిగిపోతోంది. గంజాయి వాడకంతో ముఖ్యంగా కార్డియోవాస్కులర్ వ్యాధి ముప్పు అధికమవుతుంది.
అయితే గంజాయి సాగు చేయడాన్ని చట్టబద్ధం చేసేందుకు చాలా దేశాలు ముందుకొస్తున్నాయి. ఇప్పటికే అమెరికాలో గంజాయి వాడకాన్ని నిషేధించిన వాషింగ్టన్ డీసీతో పాటు ఇరవై నాలుగు రాష్ట్రాల్లో దీని వాడకం చట్టబద్ధం కావడం గమనార్హం. మన దేశంలోని ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్ వంటి కొన్ని రాష్ట్రాలు గంజాయి సాగుకు చట్టబద్ధత తీసుకువచ్చాయి.
దేశంలోని మిగతా రాష్ట్రాలు కూడా గంజాయి సాగును ప్రారంభించేందుకు ప్రయత్నిస్తున్నాయి. గంజాయి సాగు చట్టబద్ధం చేసేలా హిమాచల్ ప్రదేశ్ అసెంబ్లీ తీర్మానం చేసింది. హిమాచల్ ప్రదేశ్ శాస్త్రీయ, పారిశ్రామిక, వైద్య అవసరాల కోసం గంజాయి సాగును చట్టబద్ధం చేయాలని ప్రణాళికలు రూపొందిస్తోంది. గంజాయి సాగు చట్టబద్ధం చేయడం ద్వారా వార్షికంగా రెండు వేల కోట్ల ఆదాయం ఆర్జించవచ్చని అంచనా వేస్తున్నారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులతో పోరాడుతున్న సందర్భంలో ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల ఆర్థిక స్థిరత్వం సాధించవచ్చునని వారు ఆశిస్తున్నారు. ఇప్పటికే ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ మరియు జమ్మూ కశ్మీర్ వంటి కొన్ని రాష్ట్రాలు గంజాయి సాగును తీసుకొచ్చాయి. దేశంలో మిగతా రాష్ట్రాలు కూడా గంజాయి సాగును ప్రారంభించేందుకు ప్రయత్నిస్తున్నాయి. గంజాయిని ఇంగ్లీష్లో కెనబీస్ అంటారు. ఈ గంజాయిలో మూడు ప్రధాన జాతులున్నాయి. Cannabis sativa, Cannabis indica, Cannabis ruderalis. ఒక జాతిలో టీహెచ్సి ఎక్కువగా ఉంటుంది, మరో జాతిలో సిబిడి ఎక్కువగా ఉంటుంది. అయితే టీహెచ్సిలో ఎక్కువ ప్రమాదం పొంచి ఉంది. ఇది తీసుకున్న వారికి మత్తు కలిగించడం వల్ల వారిపై వారు అదుపు తప్పుతారు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో కూడా అర్థం కాదు. అయితే సిబిడి మత్తు కలిగించదు, కానీ దీన్ని వైద్యంలో ఉపయోగించవచ్చని తేలింది. హెంప్ గంజాయి మొక్క ద్వారా సిబిడిని తీసుకుంటారు. మెడికల్ మారువౌన మొక్క ద్వారా టీహెచ్సి సేకరిస్తారు. హైబ్రిడ్ పంటల ద్వారా హెంప్, మెడికల్ మారువౌన పంటలను అభివృద్ధి చేస్తారు. సిబిడి ఆయిల్, టీహెచ్సి ఆయిళ్లను ముఖ్యంగా చాలా రకాల రోగులకు వైద్యం అందించడానికి ఉపయోగిస్తారు. యాంగ్జైటీ, Epilepsy, migraine, depression, glaucoma, insomnia వ్యాధులను తగ్గించేందుకు ఈ నూనెలను వాడుతారు. హెంప్ మొక్క గింజలను బీర్ తయారీ, నాన్ డైరీ మిల్క్ మరియు ఇతర ఉత్పత్తుల తయారీలో ఉపయోగిస్తారు. హెంప్ ఆయిల్ను ఉపయోగించి cooking additives, body care product, detergent, fuel, paints తయారు చేస్తారు. రైతులకు సున్నా పాయింట్ మూడు శాతం టీహెచ్సీ కంటే తక్కువ గంజాయి పంటలు సాగు చేయడానికి అనుమతించారు. ఉత్తరాఖండ్ రాష్ట్ర ప్రభుత్వం హెంపు వస్త్ర పరిశ్రమల వినియోగం కోసం సాగు చేయాలని ప్రోత్సహించింది. ఉత్తరప్రదేశ్ కూడా పరిశ్రమల వినియోగం కోసం హెంప్ నియంత్రితంగా సాగుకు అనుమతించే దిశగా అడుగులు వేసింది. వైద్య పరిశ్రమల అవసరం కోసం హెంప్ సాగును చేసేందుకు ఉత్తరప్రదేశ్ దృష్టి పెట్టింది. హెంప్ సాగు రైతులకు అవగాహన కల్పించేందుకు కావలసిన ప్రణాళికలను రూపొందించింది. జమ్మూ కశ్మీర్ ఇప్పటికే ఇతర ఉత్పత్తులతో హెంప్ను వాడినా ఇప్పుడు వైద్య పరిశ్రమల అవసరాల విషయంలో వాడుకునేందుకున్న అవకాశాలను పరిశీలిస్తోంది. ఒకవైపు మన దేశంలో పరిస్థితి ఇలా ఉంటే, మరోవైపు జపాన్ కంపెనీ హీరో ఇంటర్నేషనల్ బత్తాయి తొక్కల నుంచి హెంప్ నూనెను తయారు చేస్తున్నారంట. ఈ ప్రక్రియ గంజాయి సాగు నియంత్రించడంలో సహాయపడుతుందని భావిస్తున్నారు. ఈ ఆయిల్ను ప్రస్తుతం జపాన్లో మాత్రమే అందుబాటులో తీసుకొచ్చారు.
మన దేశంలో కొంచెం సందు దొరికితే చాలు దూరిపోయే దొంగలే ఎక్కువ. అలాంటిది గంజాయి సాగుకు చట్టబద్ధత తెస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? చట్టబద్ధత ముసుగులో అక్రమంగా సాగు చేసి రవాణా చేసి ఇప్పటికే గల్లీ గల్లీని ముంచుతోన్న గంజాయి గుప్పును, అది ప్రజలపై చూపుతున్న ముప్పును మరింత పెంచే అవకాశం ఉంది. అవును, లాభాల కోసం ఎంతకైనా తెగించే దుర్మార్గులున్న భారతంలో గంజాయి నియంత్రిత సాగు సాధ్యమవుతుందా? అందుకే నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో కీలక పాత్ర పోషిస్తోందా అనేవి ప్రశ్నార్థకాలు.